నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం అంశ పొంతన, అంశ పొంతన అంటే ఏంటి చాలా మందికి తెలియదు. వాస్తులో అంశ పొంతన ఎలా పెట్టాలి ఏంటి అని. అందరూ ధనము, అలాగే ఆయుష్, అలాగే వ్యయము, ఆయుష్, ధనము, ఆయువు నాలుగు మాత్రమే పెడతారు. కానీ ఇన్ని పొంతనలు అనేవి ఉన్నాయనేది ఎవరికి తెలియదు. అయితే ఇప్పుడు అంశ పొంతన మొదటి పద్ధతి గురించి తెలుసుకున్నాం. పదము ఇంటూ నాలుగు మొత్తం స్క్వేర్ ఫీట్లను పొడుగు ఇంటూ వెడల్పు గుణించి ఇల్లు కట్టకముందే గుణించి ఎప్పుడైతే ఇల్లు కట్టాలనుకుంటున్నామో దాన్ని ప్లాస్టింగ్లతో సహా ఒకటిన్నర ఇంచి తగ్గించాలి. మనం గోడలు కట్టేటప్పుడు ఒకటిన్నర ఇంచి తగ్గించి కట్టుకొని ప్లాస్టింగ్ అయిన తర్వాత ఆ కొలతకు అనేది మనకు ఆ ఇల్లు రావాలి, పొడుగు ఇంటూ వెడల్పు. అలా వచ్చినప్పుడు మాత్రమే ఆ పొంతన పనిచేస్తుంది. ఏ పొంతనైనా కూడా ఇలాగే పనిచేస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్గా. అయితే పదము మొత్తం స్క్వేర్ ఫీట్లో గుణించిన తర్వాత ఒక ఐదు వందలు ఆరు వందలు ఎంతో కొంత వస్తుంది కదా. మనకు కాలనీలు వేసుకున్నా కూడా ఒక ఆరు వందలు ఆరు వందల అరవై అడుగులు వస్తుంది. దాన్ని మనకు ఎటువంటి జాయింట్లు లేకుండా ఒక ఐదు వందలు ఐదు వందల ముప్పై కూడా పెట్టుకున్నాం అనుకోండి. దాన్ని ఇంటూ నాలుగుతో గుణించాలి. నాలుగుతో గుణించి తొమ్మిదితో భాగించాలి. తొమ్మిదితో భాగిస్తే ఏమేం ఫలితాలు ఉంటాయి? ఆ ఫలితాలు ఒకటి శేషం అయితే తడకడ అంగీశం, అభివృద్ధి లేని జీవితం. రెండు శేషం అయితే శోక అంగీశం, భాగ్యం. మూడు శేషం అయితే శక్తి అంగీశం, సుఖమైన జీవితం. నాలుగు శేషం అయితే కింద వచ్చేది భాగించినప్పుడు భవకర అంగీశం, ధనవృద్ధి. ఐదు శేషం అయితే గురు అంగీశం, అధిక లాభం. ఆరు శేషం అయితే శుక్ర అంగీశం, రాజయోగం. ఏడు శేషం అయితే శని అంగీశం, పగ. ఎనిమిది శేషం వస్తే రాహు అంగీశం, సమఫలితములు. తొమ్మిది శేషం అయితే కేతు అంగీశం, మంచి ఫలితాలు. తొమ్మిది శేషం అంటే ఇప్పుడు సున్నాగా వస్తే కూడా మనం తొమ్మిదిగా తీసుకోవాలి. ఎందుకంటే తొమ్మిదితో భాగిస్తున్నాం కాబట్టి మీకు సున్నా వచ్చినా కూడా తొమ్మిదితోనే తీసుకోవాలి ఫలితాన్ని. ఆ విధంగా తీసుకోవడం వల్ల ఈ ఫలితాలు అనేవి ఉంటాయని అంశపొంతన మొదటి పద్ధతిలో చెప్పబడి ఉంది.